ఇట్లా పట్టుకో. కొద్దిగా అందరినీ తీసుకో ఫస్ట్. కేసులలో తప్ప 2000 చెక్కుల వరకు కనీసం ఉండు. కేసులలో తప్ప
నమస్తే.
2000 చెక్కుల వరకు కనీసం ఉండు. గారు, రవి, మా సీను, శ్యామ్, అజిత్ వీళ్ళందరూ కూడా చేయడం, తద్వారా ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు ఒక 1500 మందికి, 1500 మంది పేద మధ్యతరగతి వాళ్ళకు 6 కోట్ల రూపాయల వరకు కూడా మంజూరు చేయించుకొని తీసుకురావడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో కూడా చేసినాం ఈ కార్యక్రమాన్ని. ఇప్పుడు ఒక స్వయాన డాక్టర్ అయిన నేను, ముఖ్యంగా డాక్టర్ కాబట్టి నా పైన ఉన్న విశ్వాసంతో, సత్సంబంధాలు ఉంటాయి కాబట్టి పెద్ద మొత్తంలో చాలా నియోజకవర్గాల కంటే ఎక్కువ ఇక్కడ ముఖ్యమంత్రి సాయం తీసుకొచ్చి హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రి గతంలో నేను మొదటిసారి శాసనసభ్యునిగా ఉన్నప్పుడు అప్పుడున్న అధినేతను అడిగి, అప్పుడున్న నాయకులతో మాట్లాడి మంచి హాస్పిటల్, అందులో పరికరాలు ఏర్పాటు చేయడం, ఇప్పుడు కూడా కొత్త ప్రభుత్వంతో కూడా సన్నిహితంగా ఉంటూ మరి పేద ప్రజలకు పనిచేయగలగాలి, వాళ్ళకి ఇల్లు ఇప్పించగలగాలి, జగిత్యాల ప్రాంతం అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వంతో పనిచేస్తూ నిరంతర కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాం. మరి ఇక్కడ ఉన్న తల్లి పిల్లల హాస్పిటల్ కావచ్చు, పాత బస్ స్టాండ్ హాస్పిటల్ కావచ్చు, రాయికల్ హాస్పిటల్, అర్బన్ హెల్త్ సెంటర్లు, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ నిధులతో నడిచే అంతకుముందు అర్బన్ హెల్త్ సెంటర్లు అందరూ, తర్వాత పల్లె దవాఖానలు అందరూ, ఇప్పుడు ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాలు అంటున్నారు, మందిరాలు అంటున్నారు, ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు. అవి కూడా చక్కగా నడిచే విధంగా నిరంతరం పర్యవేక్షిస్తూ పేద ప్రజలకు అన్ని రకాలుగా వైద్య సేవలు అందిస్తున్నాం. కానీ ముఖ్యంగా ఈనాడు మీడియా ద్వారా తెలియజేసేది ఏంటంటే, prevention is better than cure అంటారు. రోగాలు తెచ్చుకున్న దానికంటే నివారణ ముఖ్యం. ఎక్కువ మటుకు హాస్పిటల్కి వెళ్తే ఒకటి యాక్సిడెంట్లు అవ్వడం, మరి మనం టూ వీలర్ నడిపినప్పుడు కావచ్చు, స్కూటరో సైకిల్ మోటరో హెల్మెట్ పెట్టుకొని జాగ్రత్త నడుపుకుంటే, తాగి నడపకపోతే యాక్సిడెంట్ తక్కువ అవుతుంది. ఎక్కువ మటుకు తలలు పలిగి కాలు చేతులు.